ప్రాణాపాయ స్థితిని కలిగించే అరుదైన గుండె వాల్వ్ లీకేజ్ వ్యాధి బాధపడుతున్న 55 ఏళ్ల పురుషునకు ఆరిలోవా అపోలో ఆసుపత్రి హృద్రోగ వైద్యుల బృందం త్రీ డిస్క్ అంబ్రెల్లా పరికరం సహాయంతో కవాటాన్ని సరిచేశారు. ఈ సందర్భంగా ఆరిలోవా అపోలో ఆసుపత్రిలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గుండె వైద్య నిపుణులు డాక్టర్ పానీగ్రాహి మాట్లాడారు. హార్ట్ ఫెయిల్యూర్ మరియు ఎనీమియా రోగంతో వచ్చిన ఈ రోగికి ముందుగా ఓపెన్ హార్ట్ సర్జరీ జరిపామని తెలిపారు. అయితే సర్జరీ అనంతరం 3D echo, city పరీక్షలు జరపగా గుండెలో మెడియల్ సైట్లో, అలాగే యాంటిరో లాటరల్ సైట్లో కవాటాలు లీక్ అయినట్లు గుర్తించామన్నారు. అత్యంత ప్రమాదకరమైన లీకులను శస్త్రచికిత్స లేకుండా విజయవంతంగా మూయగలిగామని తెలిపారు. సమావేశంలో అపోలో వైద్యులు doctor Baruva, doctor Shashank, doctor Chakradhar, doctor Anuradha, doctor Ramakrishna, doctor Sunil, doctor Anand, doctor Balakrishna, CVO Ramachandra, corporate relations DGM Vijayasarathi తదితరులు పాల్గొన్నారు.
హార్ట్ మనకంటే మనం వేరే బాగా క్లోజ్గా హార్ట్కి రీచ్ అవుతాం అనమాట అక్కడ నుంచి. సో దాన్ని ఇమేజ్ చేస్తాం క్లోజ్గా. దాని నుంచి మళ్ళీ 3D image reconstruction ఉంటుంది. సో 3Dలో చూస్తాం, అంటే మల్టిపుల్ వ్యూస్లో చూసుకొని, అలాగే సిటీ స్కాన్కి వెళ్తాం. సో ఇవన్నీ మనం సూపర్ ఇంపోజ్ చేసుకొని వాల్వ్ ఎగ్జాక్ట్గా డిఫెక్ట్ ఎక్కడ ఉంది, విత్ ఇన్ the వాల్వా, side of the వాల్వా, ఎంత సైజ్ ఉంది, ఇవన్నీ మల్టిపుల్ మెజర్మెంట్స్ తీసుకొని దానికి తగ్గ డివైస్. ఇదంతా ప్రొసీజర్ కంటే కూడా ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇలాంటి cases, especially valvular intervention, structural interventions అంటాం వీటన్నింటినీ. వీటన్నింటికి బిఫోర్ the procedure planning అనేది ఇంపార్టెంట్. రైట్ ఫ్రమ్ స్కానింగ్ నుంచి ఆన్ టేబుల్ మొత్తం ఇది టీమ్ వర్క్. సార్ చెప్పినట్టు ఇందాక, entire team work, but planning is the key ఇక్కడ. సో ముందు ఎంత బాగా మనం ప్లాన్ చేసుకుంటే రిజల్ట్స్ అంత బాగుంటాయి. So we plan very well. Sir from the beginning itself completely given everything. మొత్తం అంతా ఈ దీనికి మంచి రిజల్ట్ ఇద్దామని చెప్పి, that is why he's today sitting in front of us like this.
అంతకుముందు ఎప్పుడు చేయలేదు సార్ ఈ సర్జరీ?
అంటే ఇలాంటి ప్రొసీజర్స్ వరకు ఈ లీక్ క్లోజర్లు అన్నీ ప్రస్తుతానికి మనం ఇక్కడ ఈ రీజియన్లో మనం చేస్తుంది ఫస్ట్. వస్తూ ఉంటాయి, బట్ కొన్ని ఏంటంటే లీక్ ఎక్కువగా ఉన్నప్పుడు మళ్ళీ సెకండ్ టైం సర్జరీకి కూడా పంపిస్తాం కొన్నిసార్లు. సో మళ్ళీ రీడూ సర్జరీ అంటాం. సో అవి కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. బట్ క్లోజర్కి పాసిబిలిటీ ఉన్నప్పుడు, అంటే ఫీజిబిలిటీ, అంటే చెప్పాను కదండి, ప్లానింగ్లోనే క్లోజర్కి సూటబుల్గా ఉంటుంది అని అంటే కనుక డెఫినెట్గా మనం క్లోజర్ ప్రియారిటీ ఇస్తాం. ఒకసారి మా సర్జన్ కూడా మాట్లాడతారు.
Open heart surgery itself, it's a risky procedure. We are opening the heart, arresting and removing the valve. So we are doing valve replacement. First time కూడా చాలా కష్టం and very risky surgery. In this patient, valve replacement తర్వాత leak developed. So option is there, redo surgery. For doing him again surgery will be very, very, very high risk and it will be nightmare for a surgeon. So this is the first time. Usually what happens, cardiologist will do some procedure and cardiac surgeons will Do the final treatment. Suppose they are not able to do the defect or some this thing, cardiac surgeons will take over and they will do the procedure. This is the first time when a cardiologist has done the procedure where patient needed a cardiac surgery, and that too very high risk surgery. In this region, nobody has done this surgery. If he would have not done this surgery, then I would have to do his redo surgery, and which will be very, very high risky. You ask from a surgeon, redo surgery is very nightmare for me. So I am the happiest person if this procedure gone successful. I am the happiest person, and this is the very rare procedure which Dr. Panigrahi has done in this entire region of Andhra Pradesh.
ఇది actually basically healing process. Actually రెండు కారణం ఉందండి. ఫస్ట్ అయితే యూజువల్లీ మెకానికల్ వాల్వ్కి the shape actually circular ఉంది, బట్ నార్మల్ నేచురల్ వాల్వ్కి షేప్ సర్క్యులర్ కాదు. ఇది మోస్ట్లీ సడిల్ షేప్ట్ ఉంది. సడిల్ షేప్ట్ అయితే ఎలిప్టికల్ ఉంటాయి. సో మెకానికల్ వాల్వ్కి సర్క్యులర్ వాల్వ్కి ఎలిప్టికల్ పొజిషన్లో పొజిషన్ చేస్తే ఈవెన్ if stitch అయితే ఆల్సో సైడ్లో లీక్కి ఛాన్సెస్ ఉందండి. పాస్ ఇది కాదు, ఇది basically
లేదు sir, what is asking by birth congenital?
No, by birth ఒక్కటి ఛాన్సెస్ ఉంది. ఇన్ this particular కేసులో వాల్వ్ సర్జరీ అయింది, ఒక డిజీజ్ ఉంది మైట్రల్ వాల్వ్ ప్రొలాప్స్, దాని సర్జరీ అయింది. మైట్రల్ వాల్వ్ ప్రొలాప్స్ అయితే ఏంటి, యాక్చువల్లీ కవాటం అలాగా ఉందండి, రెండు కవాటం ఉంది లెఫ్ట్ సైడ్కి. The mitral valve prolapse అయితే కవాటంకి యాక్చువల్లీ స్ట్రక్చర్ వీక్ ఉంది, right? Like the wood of the door is weak, that's why it prolapses, it does not close properly. And in this process లో actually kavatam also is attached to ring, and the ring also is diseased. So when the ring is very big in mitral valve prolapse, even you put a circular one, just like one circular part, then side ki door ki side ki, I mean frame is weak. So ఏదాని యాక్చువల్లీ లీకింగ్కి ఛాన్సెస్ ఉంది.
ఎలా ఐడెంటిఫై చేస్తాం?
ఇది యాక్చువల్లీ ఫస్ట్ సిమ్టమ్స్, లంగ్స్లో వాటర్ అక్యుములేట్ అవుతుంది. సెకండ్ అయితే మొహంలో ఒక పైప్ పెట్టి హార్ట్కి బ్యాక్ సైడ్లో ట్రాన్సిసోఫీజియల్ ఒక ఇకోకార్డియోగ్రామ్ ఉంది. ఇకోకార్డియోగ్రామ్లో వాల్వ్ రిగర్జిటేషన్, వాల్వ్ లీక్ అవుతుంది ఇది తెలుస్తుంది అక్కడ.
బట్ నెక్స్ట్ అయితే 3D mapping కావాలి. 3 డైమెన్షనల్ మ్యాపింగ్ అయితే ఎగ్జాక్ట్గా డిఫెక్ట్ తెలుస్తుంది. This is first step. And second step అయితే రేడియాలజీ డిపార్ట్మెంట్కి అలాగా ఒక సిటీ స్కాన్ చేస్తే స్టిచ్చింగ్ రింగ్ ఎక్కడ ఉంది, గ్యాప్ ఎంత ఉంది, కంప్లీట్గా మెజర్మెంట్, కరెక్ట్ మెజర్మెంట్ అవుతుంది. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అవ్వకపోతే ఇది క్లోజింగ్ అవ్వదు. ఎందుకు ఇది the defect is just like Chandamama, half half circle, but ఇది what umbrella we are putting is circle one. So correct sizing కావాలి. ఏదాని మల్టిపుల్ ఇమేజింగ్కి ఇంపార్టెన్స్ ఉంది. Normal echo, transesophageal echo, transesophageal three dimensional echo and high grade CT scan imaging. High grade CT scan అయితే నార్మల్ సిటీ స్కాన్లో అలాగా అవ్వదు. ఇది వాల్వ్కి డిజిటల్.
मेरा तो प्रॉब्लम था हार्ट ऑपरेशन, हार्ट वाल्व ये ऑपरेशन था। तो हम 13 अक्टूबर 13 में ज्वाइन किया। 18 में हमारा साहब हमको ऑपरेशन के लिए ये करा। ऑपरेशन का अपोलो हॉस्पिटल में आके और कितना प्रॉब्लम था, थोड़ा अच्छा हुआ। अच्छा हुआ एक महीना का बाद नवंबर और थोड़ा ब्लड ब्लीडिंग हुआ और थोड़ा हॉस्पिटल ज्वाइन किया। फिर ज्वाइन किया तो 2 बार था। और दिसंबर और थोड़ा मौसम थोड़ा ये गड़बड़ हुआ और थोड़ा ज्वाइन किया। अभी थोड़ा सा ब्लड ये जितना हुआ उतना, तापर अभी ये इसमें आके थोड़ा अभी अच्छा लगता है, 20% अच्छा लगता है।
సార్ చెప్పిన ఎక్స్ప్లెయిన్ చేసిన మొత్తాన్ని బ్రీఫ్గా ఒక 2 మినిట్స్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా పేరు doctor Chakradhar, cardiologist, Apollo hospitals. ఇక్కడే ఉన్నారు మన పేషెంట్ గారు. ఆ రోజు ట్రీట్మెంట్ జరిగిన అతను 55 ఇయర్స్. ఇతనికి వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీ అయిన తర్వాత అతనికి వాల్వ్ సైడ్స్ నుంచి పారావాల్యులర్ అంటాం, అంటే రెండు వైపులా వాల్వ్ సైడ్ నుంచి ఒక మీడియల్ సైడ్ అంటాం, అంటే ఇటు సైడ్ రెండు సైడ్స్ ఇందాక చూపించిన విధంగా రెండు సైడ్స్ నుంచి ఆయనకి లీక్ అనేది డెవలప్ అయింది. ఈ లీక్ డెవలప్ అవడం వల్ల ఏంటంటే జస్ట్ లైక్ మనకి ఒక రూమ్కి ఇంకొక రూమ్కి డోర్ ఎలా ఉంటుందో అలాగే హార్ట్లో కూడా ఒక గదికి ఇంకో గదికి మధ్యలో డోర్స్ ఉంటాయి. సో ఆ డోర్స్ ఏంటంటే రక్తం లోపలికి వచ్చేటప్పుడు ఓపెన్ అవ్వాలి, రక్తం మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత క్లోజ్ అయిపోవాలి. క్లోజ్ అవ్వకపోతే ఏమవుతుందంటే వచ్చిన బ్లడ్ అంతా మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతుంది, అంటే కింద ఛాంబర్ నుంచి మళ్ళీ పై ఛాంబర్కి వెళ్ళిపోతుంది. ఇతనికి డోర్స్ బాగానే క్లోజ్ అవుతున్నాయి, కాకపోతే ఏమవుతుందంటే సర్జరీ చేసిన తర్వాత what ever ఆ 10% ఇండివిజువల్స్లో ఏదైతే లీక్ డెవలప్ అవుతుందో ఆ లీక్ డెవలప్ అవడం వలన కిందకు వచ్చిన బ్లడ్ అంతా ఆ సైడ్ ఆఫ్ the wall నుంచి మళ్ళీ బ్యాక్ ఛాంబర్కి వెళ్ళిపోతుంది, పై ఛాంబర్కి. దానివల్ల ఏంటంటే ఇందాక మీకు ఆ గ్రాఫ్ చూపించినట్టు నార్మల్గా 8 to 12 atmospheres ఉండాల్సిన మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ ఉండాల్సినటువంటి ప్రెషర్ 64 మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ వరకు వెళ్ళిపోయింది అతనికి. అంటే ఎందుకు అని అంటే ఇదంతా బ్యాక్ లీక్ అయిపోతుండడం వల్ల ఈ ప్రెషర్ అంతా ఏమవుతుందంటే వెళ్ళి లంగ్స్ మీద పడుతుంది. దానివల్ల లంగ్స్లో నీరు చేరిపోయి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తగ్గిపోయి ఒక 3-4 టైమ్స్ ఐసీయూకి అడ్మిషన్ అవసరం పడింది లాస్ట్ ఒక 3-4 మంత్స్లో. సో దీనికి ఉన్న ఆప్షన్స్లో మళ్ళీ సర్జరీకి వెళ్ళడం కంటే రిలేటివ్గా కొంచెం లెస్ ఇన్వేజివ్ ప్రొసీజర్ అనేది, అంటే న్యూయర్ టెక్నాలజీ. ఈ లీక్స్ ఎక్కడైతే రెండు సైడ్స్ ఉన్నాయో ఆ రెండు సైడ్స్ ఉన్న లీక్స్ని వాస్కులర్ ప్లగ్ అంటాం. ఒక కంపెనీ ఆంప్లాట్జర్ వాస్కులర్ ప్లగ్ అని, ఆ ప్లగ్ ద్వారా రెండు లీక్స్ని క్లోజ్ చేయడం జరిగింది. సో ఏంటంటే ఆ క్లోజ్ చేసిన తర్వాత 64 నుంచి ఆ ప్రెషర్స్ అనేవి ఆన్ the table, అంటే టేబుల్ పైన ఎంత ప్రొసీజర్ అయిన వెంటనే ఆల్మోస్ట్ 16 మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ వరకు వచ్చాయి. అంటే ఇంకా over a period of time ఇంకా తగ్గి నార్మల్ అయిపోతుంది అనమాట. అంటే వెరీ మైల్డ్ ట్రివియల్ లీక్ అంటాం, చాలా తక్కువ లీక్ ఉంది. అంటే అన్లైక్లీ అది, అంటే ఫ్యూచర్లో ఎక్కువ ప్రాబ్లమ్ అనేది కాజ్ చేయకపోవచ్చు. సో అంటే ఇది ఒక లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ అని చెప్పొచ్చు ఇలాంటి దీన్ని. ఎందుకనంటే ఒక రకంగా పేషెంట్కి మార్బిడిటీ, మార్టాలిటీ ఎలాగో తగ్గుతుంది, అంటే ఆయన మళ్ళీ లైఫ్ రిస్క్ నుంచి మనం లైఫ్ రిస్క్ నుంచి కాపాడిన వాళ్ళం. ఇంకోటి ఏంటంటే మల్టిపుల్ అడ్మిషన్స్ అవుతూ ఉండేవి, 3-4 అడ్మిషన్స్, కాస్ట్ బర్డెన్, పేషెంట్కి ఫైనాన్సెస్, ఇవన్నీ మనం పేషెంట్కి అన్ని రకాలుగా పేషెంట్కి బెనిఫిట్ అవుతుంది అనమాట ఇలాంటి ప్రొసీజర్స్. సో ఇది లేటెస్ట్ టెక్నాలజీస్.